కూడా చంద్రశేఖర్ మాట ఇచ్చి మోసం చేసిండు. మోసగాళ్లకు తెలంగాణ రాష్ట్రంలో తావు లేదు, స్థానం లేదు. అందుకే పొలిమేర్లు దాటే వరకు టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, ఆ నాయకులను తరమాల్సిన బాధ్యత తెలంగాణ యువకులు తీసుకోవాలి. తప్పకుండా ఈ ప్రాంత ప్రజలు కూడా విజ్ఞతతో ఆలోచన చేయాలి. మీకు విజిటింగ్ ప్రొఫెసర్ లాగా విజిటింగ్ ఎమ్మెల్యే ఉన్నాడు. అప్పుడప్పుడు అడపాదడపా విహారయాత్రలకు వచ్చినట్టు ఈ ప్రాంతానికి వస్తుంటాడు. ఇలాంటి శాసనసభ్యులు ఉన్నప్పుడు ప్రాంత అభివృద్ధి కానీ గుడి అభివృద్ధి కానీ ప్రభుత్వ హామీలు అమలు జరగవు. అందుకే నిరంతరం మీ మధ్యలో ఉండి మీ బిడ్డ ఇక్కడ ఎమ్మెల్యేగా ఉంటే ఈ ప్రాంతానికి న్యాయం జరుగుతుంది, ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది. అదే విషయాన్ని ప్రజలకు వివరిస్తున్నాం. ప్రజలు కూడా అర్థం చేసుకొని ఇతర దేశాలలో స్థిరపడి ఇతర దేశాలలో నివసిస్తున్న వాళ్ళని అక్కడికి పంపించి ఇక్కడుండే నాయకత్వం హిందుత్వం గురించి, హిందుత్వమే దానికి వాళ్ళే పట్టాదారులు అన్నట్టుగా ఏదైతే మాట్లాడుతున్నారో ఆ వ్యక్తే ఈరోజు పార్టీ ప్రెసిడెంటు, పార్లమెంట్ సభ్యుడు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.